నమస్తే, welcome to G X nine News. తూర్పుగోదావరి జిల్లా ప్రజలకు జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి దీపావళి శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ దీపావళి పండుగ అగ్ని ప్రమాదాలకు తావు లేకుండా సురక్షిత పద్ధతిలో కుటుంబ సభ్యుల సమక్షంలో ఆనందంగా జరుపుకోవాలని, వాయు కాలుష్యం లేకుండా చూసుకోవాలని ఒక ప్రకటనలో తెలియజేశారు.
జిల్లా ప్రజలందరికీ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున హ్యాపీ దీపావళి. ఆ, దీపావళి పండుగ మనందరికీ కూడా ఆ, మనందరికీ కూడా చాలా ఇష్టమైన పండుగ. అందరూ కూడా సేఫ్గా, హ్యాపీగా ఆ, ఈ దీపావళి పండుగని జరుపుకుంటారని కోరుకుంటున్నాము. ఎయిర్ కాలుష్యం, ఎయిర్ పొల్యూషన్ కానీ లేదా సౌండ్ పొల్యూషన్ కానీ ఆ, లేకుండా తక్కువగా మనం అందరికీ ఆ, తక్కువ పొల్యూషన్తో ఉండేటట్టుగా ఎకో ఫ్రెండ్లీ పద్ధతిలో ఈ పండుగ జరుపుకోవాలని అందరినీ కోరుకుంటూ అందరికీ కూడా happy as well as safe Deepavali. Thank you.